Hi hello, welcome back to our channel. ఈరోజు ఒక లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మనం ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటాము మరి ఇందిరమ్మ ఇళ్ళ గురించి. ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారా అని గత సంవత్సరం నుంచి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. వారిలో కొంతమందికి మాత్రమే కొన్ని కొన్ని ప్రాంతాలలో అక్కడక్కడ కొంతమందికి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు దక్కినట్లుగా మనం చూస్తున్నాం. అది కూడా మరి స్థలం ఉన్నవారు కట్టుకున్నట్లుగానే ఉన్నవారికి కట్టినట్లుగానే మనకు తెలుస్తుంది, చూస్తూ ఉన్నాము. కానీ ఇంకా పూర్తిగా స్థలం లేదు, ఇల్లు లేదు, మరి వీరి పరిస్థితి ఏంటి, మరి ఇంకా ఎప్పుడు ఇస్తారు అని చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. వారి యొక్క ఆశ, పేదవాడి యొక్క కళ మరి ఇందిరమ్మ ఇల్లే అని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఈ ఇల్లు కోసం ఎదురు చూసేటువంటి వారు, బాధపడేటువంటి వారి పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే మరి పిల్లల్ని చదివించుకోలేక, ఇంటి కిరాయిలు కట్టుకోలేక, మరి వారు చేస్తున్న చిన్నపాటి ఉద్యోగంతో సారీ సారని మరి డబ్బులు సరిపోయేటువంటి పరిస్థితులలో ఒక ఇల్లు లాంటిది ఒకటి మనకు ఉంటే కొంతవరకు అయితే మనకు సహాయంగా ఉంటుందని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఇందిరమ్మ ఇళ్ళకైతే మరి లక్షల మంది అయితే మరి అప్లికేషన్ చేసుకున్నారు. వారిలో చాలామంది సగానికి సగం మాత్రం మరి ప్రభుత్వం అయితే రిజెక్ట్ చేసింది. మిగిలిన సగం వారికి మరి వీరికి ఎప్పుడు మరి ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు అని వేయి కళ్ళతోనైతే ఎదురు చూస్తూ ఉంటారు. మరి మనము ఈ ఛానల్, మనం ఈ యొక్క న్యూస్లో మనం ఏదైతే ఉందో అది మాత్రమే మాట్లాడుకుందాం. మరి అన్ని ఆశలు పెట్టేసి మనకు ఇదిగో ఇప్పుడు ఇస్తున్నారు, రేపు ఇస్తున్నారు అని మనం చెప్పుకోకుండా మరి ఈ టాపిక్లో మనమైతే ఇందిరమ్మ ఇల్లు ఎవరికి ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు, మరి ఎప్పుడు ఇస్తారు అనేటువంటి టాపిక్లోనైతే మనం మాట్లాడుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరూ పూర్తిగా వీడియో చూడండి. చూసినట్టయితే మీకు అవగాహన వస్తుంది, కొంతవరకు అవగాహన వస్తుంది. మరి మీకు కూడా ఎప్పుడు వస్తుంది అనేటువంటిది మీకు కొద్దిగా నాలెడ్జ్ కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమున్నా ప్రభుత్వ పథకాలు మీ ముందుకు నేను తీసుకొస్తుంటాను, మొదటగా మీ ముందుకు తీసుకొస్తాను. కాబట్టి మీ యొక్క ఆదరణ నాకు అవసరమై ఉన్నది, మీ యొక్క సపోర్ట్ నాకు కావాలి. మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇలాంటి వీడియోలు చేయగలుగుతాను. కాబట్టి మనం డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇల్లు మొదటి విడతలో వీరికి మాత్రమే, రెండో విడత ఎప్పటి నుంచి అంటే తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇందిరమ్మ ఇళ్ల పథకం నిరంతర ప్రక్రియ అని ప్రకటించారు. గుడిసెవాసులకు మొదటి విడతలో ఇల్లు ఇచ్చామని, అర్హులైన మిగిలిన వారికి రెండో విడతలో ఇస్తామని, ఇది ప్రతి సంవత్సరం ఈ ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. ఖమ్మంలో మంజూరు పత్రాలు పంపిణీ చేస్తూ గత పాలకులను విమర్శించారు.
20 లక్షల ఇల్లు నిర్మాణమే లక్ష్యమని చెప్పారు. రైతు రుణమాఫీ, బోనస్, పెట్టుబడి సాయం వంటి రైతు సంక్షేమ కార్యక్రమాలను కూడా ఆయన ప్రస్తావించారు. తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాష్ట్రంలోని అర్హులైన ప్రతి కుటుంబానికి దశల వారీగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని, ఇది కేవలం ఒక తాత్కాలిక కార్యక్రమం కాదని నిరంతర ప్రక్రియ అని ఆయన స్పష్టం చేశారు. ఈ సంవత్సరం ముఖ్యంగా గుడిసెల్లో నివసిస్తున్న పేదలందరికీ మొదటి విడతలో ఇల్లు మంజూరు చేశామని, వీరిలో కూడా ఇంకా అందరికీ ఇవ్వలేదని, త్వరలోనే వారికి కూడా మంజూరు పత్రాలు అందజేస్తామన్నారు. ఇక దరఖాస్తు చేసుకొని అర్హులైన మిగిలిన లబ్ధిదారులు ఎవరూ నిరాశ చెందవద్దని, ప్రతి సంవత్సరం ఈ ప్రక్రియ కొనసాగుతుందని, వచ్చే ఏడాది రెండో విడతలో భాగంగా వారికి కూడా అవకాశాలు లభిస్తాయని మంత్రి భరోసా ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను జిల్లా collector Jumil Khan, police commissioner Sunil దత్తులతో కలిసి మంత్రి పొంగులేటి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారుల ముఖాల్లో ఆనందం చూసి తాను భావోద్వేగానికి లోనయ్యానని మంత్రి పేర్కొన్నారు. ప్రజలకు నిజంగా ఉపయోగపడే పనులు చేస్తే వారి నుంచి అద్భుతమైన స్పందన లభిస్తుందని ఆయన అన్నారు. గత పాలకుల విధానాలపై విమర్శలు గుప్పించిన మంత్రి వారు ఎమ్మెల్యే నివాసాలు, ప్రభుత్వ భవనాలపై చూపిన శ్రద్ధను పేద ప్రజలకు ఇళ్లపై పెట్టలేదని, వారి సొంతింటి కలను విస్మయం చేశారని ఆరోపించారు. ప్రస్తుత ప్రజాప్రభుత్వం పేదల సంక్షేమాన్ని తమ ఎజెండాగా చేసుకుని ఈ సంవత్సరం పేద ప్రజల సొంతింటి కలను 22,500 కోట్ల రూపాయలను కేటాయించిందని తెలిపారు. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ పేదల సంక్షేమానికే ప్రాధాన్యత ఇస్తున్నామని ఆయన పునరుద్ఘాటించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం పారదర్శకంగా అమలు కావాలని, ఎక్కడ కూడా లంచం ఆస్కారం ఉండదని మంత్రి స్పష్టం చేశారు. ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లు మంజూరు చేస్తామని అన్నారు. ఆ రాజకీయాలకు అతీతంగా నిరుపేదలకే ఈ పథకాన్ని అమలు చేస్తామని ఆయన అన్నారు. ప్రభుత్వం ఖర్చు చేసే ప్రతి రూపాయి పేదలకు ఉపయోగపడాలని తాము ప్రయత్నిస్తున్నామని పేర్కొన్నారు. మొత్తం 20 లక్షల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి ప్రకటించారు. ప్రభుత్వం పేదలతో పాటు రైతు సంక్షేమానికి కూడా ప్రాధాన్యత ఇస్తుందని మంత్రి గుర్తు చేశారు. ఇక మనం ఈ ఇందిరమ్మ ఇళ్ల గురించి తెలుసుకోవాలంటే మరి ఒక టాపిక్ ఏం చెప్తున్నారంటే, గుడిసెలలో ఉన్నటువంటి వారికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి ముందుగా ఆ గుడిసెలు ఎవరైతే ఉన్నారో వారికైతే ఇల్లు ఇచ్చి తర్వాత మిగతా వారిని మేము పరిగణలోకి తీసుకుంటామని అయితే ఒక వార్త వస్తుంది. మరి ఈ రకంగా తీసుకుంటూ వెళ్తున్నట్టయితే మరి గుడిసె లేదు, ఇల్లు లేదు, మరి వీరి పరిస్థితి ఏంటి అని చాలామంది అయితే నిరాశ పడుతున్నారు. మరి వీరందరికీ మరి L2లో వచ్చినటువంటి వారికైతే ఖచ్చితంగా మరి L2లో వచ్చినటువంటి వారికైతే మరి ఖచ్చితంగా ఇల్లు ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్తుంది. ఎందుకంటే మన జిహెచ్ఎంసీ పరిధిలో చాలా మటుకైతే 2,50,000 ఇళ్ళ వరకు కట్టించినవి ఏవైతే గత ప్రభుత్వంలో కేసీఆర్ కట్టించిండో డబుల్ బెడ్రూమ్ ఇల్లు, మరి వాటి గురించి అయితే 2,50,000 దాదాపుగా ఉన్నట్లుగా మనకు సమాచారం వస్తుంది. కాబట్టి ఈ యొక్క జిహెచ్ఎంసీ పరిధిలో ఎంతమంది అయితే అప్లై చేసుకున్నారో L2లో వచ్చినటువంటి వారికి కూడా ఖచ్చితంగా ఇల్లు వస్తుంది అనేటువంటి అయితే భరోసా ఒకటి అయితే కల్పిస్తున్నారు ఈ యొక్క ప్రభుత్వం. కాబట్టి మరి ఎవరు కూడా నిరాశ చెందొద్దు అని చెప్తా ఉన్నారు. ఇంకా మరి ఈ వచ్చే నెల లాస్ట్ వరకు అయితే మరి మళ్ళా పంచాయతీ ఎలక్షన్లు ఇవి వస్తున్నాయి కాబట్టి దాదాపు జూన్ నెలలో, ఈ నెలలో మరి ఈ నెల చివరి వరకు అయితే ఖచ్చితంగా మరి ఎవరి ఇల్లు వారికి అలొకేట్ చేసేటువంటి సమయం అయితే వస్తుంది అని ఒక వార్త అయితే మనకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఎవరు నిరాశ పడవద్దు. ఎందుకంటే ఈ యొక్క ప్రభుత్వంలో L2 అని వచ్చినటువంటి వారికి వెరిఫికేషన్ ఖచ్చితంగా చేస్తారు. చేసి వారు అర్హులైతే మాత్రం ఖచ్చితంగా వారికి ఇల్లు అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఎవరు కూడా నిరాశ చెందకూడదు. మరి ఎందుకంటే ఇల్లు అంటే చాలామందికి ఆశగా ఉంటుంది. మరి ఎంతో బాధపడుతూ ఉంటారు ఇల్లు లేక, మరి ఇంటి రెంట్లు కట్టలేక, పిల్లల్ని చదివించలేక నానా బాధలు పడుతూ ఉంటారు. కాబట్టి వీరికైతే ఖచ్చితంగా ఇల్లు రావాలి. ఇంకా చాలామంది ఏంటంటే మరి వేరే స్టేట్ల నుంచి వస్తున్నారు. మరి వాళ్ళు కూడా ఇక్కడ ఆధార్ కార్డు సంపాదించుకున్నారు. మరి వాళ్ళు కూడా మరి ఇక్కడ ఉంటూ మరి ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ఇలా సంపాదించుకుంటూ మరి వాళ్ళు కూడా అప్లై చేస్తూ ఉన్నారు. మరి వారికి కూడా ఇల్లులు శాంక్షన్ అవుతున్నాయి అంటే మనం ఈ వీడియోలో చెప్పుకుంటే ఇంకా చాలా లెంగ్త్ అయిపోతుంది. కాబట్టి మనం ఈ వీడియోని ఇక్కడ వరకు ఆపేసి నెక్స్ట్ వీడియోలో వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.